Hi friends, welcome to our channel. భూమిని చూడటానికి గగన్ ఆలోచించి భూమి ఇంటి దగ్గరికి వెళ్ళి బయట గేటు దగ్గరే అలా వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక పూర్ణి ఫోన్ చేస్తుంది. అన్నయ్య ఎక్కడున్నావు అని అడుగుతూ ఉంటుంది. భూమిని చూడటం కోసం వచ్చాను అని చెప్పడంతో, మరి అయితే భూమిని నువ్వు చూడాలి మాట్లాడాలి అనుకుంటే నువ్వు పిల్లిలాగా గోడ దూకి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి భూమిని చూసిరా అని చెబుతూ ఉంటుంది. ఒసే నేను పులినే పిల్లిని కాదే, పులిని గోడ దూకి వెళ్ళమంటున్నావా అని అడుగుతూ ఉంటాడు. నీకు భూమి కావాలి అంటే నువ్వు ఇలా చేయక తప్పదన్నయ్య అని చెబుతూ ఉంటుంది. సరే అయితే భూమి కోసం ఏదైనా చేస్తాను అని చెప్పి ఇక పూర్ణి మాట విని గగన్ ఎవ్వరు చూడకుండా గోడ దూకి భూమి ఇంట్లోకి వెళ్తాడు. అలా ఎవ్వరు చూడకుండా దొంగగా పిల్లిలాగా అలా లోపలికి వెళ్తాడు. భూమి బుక్ చదువుకుంటూ ఉంటుంది కూర్చొని మంచం మీద. ఇక స్లోగా తలుపు తీసి భూమి గది లోపలికి వెళ్తాడు. ఒక్కసారిగా అక్కడ భూమి గగన్ని చూసి ఆశ్చర్యపోతుంది. తన కళ్ళల్లో మెరుపు కనిపిస్తూ ఉంటుంది భూమి కళ్ళల్లో. ఇక గగన్ అయితే భూమిని చూసి చాలా ఆనందపడుతూ ఉంటాడు. అలా తలుపు తీసి భూమిలో దగ్గరికి వెళ్తూ ఉంటాడు. భూమి కూడా గగన్ దగ్గరికి వస్తుంది. ఇద్దరు అలా కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూస్తూ ఉండిపోతారు. ఇక ఒకరి ప్రేమ గురించి ఒకరు అలా చెప్పుకుంటారా చూద్దాం రానున్న ఎపిసోడ్లో ఏం జరగనుందో.